కుంభరాశిలో శని తిరోగమనం 140 రోజుల పాటు ఈ రాసుల వారిపై శని ప్రతికూల ప్రభావం. శని దేవుడు వారి కర్మలను బట్టి వారికి మంచి లేదా చెడు ఫలితాలను ఇస్తాడు. శని ప్రతి కదలిక అన్ని రాసుల వారిపైన ప్రభావం చూపిస్తుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. ఏడాదంతా ఇదే రాశిలో సంచరిస్తాడు. అయితే జూన్ 25 నుంచి నవంబర్ 13 వరకు శని కుంభరాశిలో శని వక్రదశలో ప్రయాణించడం వల్ల తుఫానులు, భూకంపాలు, ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఉన్నాయంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. మరీ ముఖ్యంగా మకర రాశి, కుంభరాశి, మీన రాశుల వారికి ఏల్నాటి శని నడుస్తోంది. గురు, శుక్రగ్రహాల బలం కారణంగా ఆ రాసుల వారికి పెద్దగా నష్టం ఏమీ లేకపోయినా శని తిరోగమనం సమయంలో కొన్ని ఇబ్బందులు తప్పవు. దాదాపు 140 రోజుల పాటు మీ రాసులపై శని ప్రతికూల ప్రభావం ఉంటుంది. మేషరాశి, కుంభంలో శని రివర్స్ కదలిక మేష రాశి వారిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. ఏ పని ప్రారంభించినా ఆటంకాలు తప్పవు. ఎన్నో ఆటంకాలు అధిగమనించి పనిని పూర్తి చేద్దామని ప్రయత్నించినా ఫలితం దక్కదు. కుటుంబంలో అనవసర వివాదాలు, భార్యాభర్త మధ్య తగాదాలు ఉంటాయి. ఈ సమయంలో ఆరోగ్యాన్న చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వృషభ రాశి, శని తిరోగమనం వృషభ రాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వడం లేదు. ఈ రాశి నుంచి 10వ స్థానంలో శని సంచారం ఉంది. అంటే రానున్న 140 రోజులు సవాళ్లతో కూడుకున్నవే అవుతాయి. ఉద్యోగులకు పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారంలో లాభాలు రావడం చాలా కష్టం. అనవసర ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మకర రాశి, కుంభరాశిలో శని వ్యతిరేక దిశలో ప్రయాణించడం వల్ల ఆ ప్రభావం మకర రాశి వారిపై తీవ్రంగా ఉంటుంది. ఊహించని సమస్యలు చుట్టుముడతాయి. ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. ఉద్యోగులు కార్యాలయంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. వ్యాపారులు నష్టపోతారు. నూతన పెట్టుబడులు కలిసిరావు. ఆరోగ్యంపై కూడా శని ప్రభావం ఉంటుంది. కుంభరాశి, కుంభరాశిలోనే ఉన్న శని ఇదే రాశిలో తిరోగమనం చెందడంతో ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావం పడుతుంది. శారీరక, మానసిక బాధలు తప్పవు. ఉద్యోగులు మాట పట్టింపులకు పోకుండా జాగ్రత్తగా ఉండాలి. అనవసర వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. వ్యాపారులు నూతన పెట్టుబడులు అనే ఆలోచనే చేయొద్దు. మీన రాశి, కుంభరాశిలో శని వ్యతిరేక దిశలో సంచారం మీన రాశి వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. సమయానికి చేతిలో డబ్బులుండవు. అనుకోని వావాదాల్లో చిక్కుకోవాల్సి వస్తుంది. అనారోగ్య సూచనలున్నాయి, జాగ్రత్త. ప్రతి మనిషికి జీవితకాలంలో ఎల్నాటి శని 3 సార్లు వస్తుంది. మొదటిసారి వచ్చే ఏల్నాటి శనిని మంగుశని అని, రెండోసారి వచ్చే శనిని పొంగు శని అని, మూడోసారి వచ్చే శని మృత్యు శని అంటారు.
మొదటి 2 సార్లు వచ్చే ఏల్నాటి శని ఆ దశలో ఎన్నో ఇబ్బందులకు గురిచేసినా వెళ్లిపోతూ మంచి చేస్తుంది. గురు శుక్రగ్రహాల బలం ఉంటే శని ప్రభావం ఇంకా తక్కువ ఉంటుంది. నిత్యం దైవారాధనలో ఉండేవారిపైన శని ప్రభావం తక్కువ ఉంటుంది. అయితే మూడోసారి వచ్చే శని ప్రభావం తీవ్రంగా ఉంటుందంటారు జ్యోతిష్య శాస్త్ర పండితులు. మూడోసారి ఎల్నాటి శని బారిన పడిన వారికి మృత్యుభయం వెంటాడుతుందని చెబుతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.